హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyamala vantillu. ఉసిరికాయలతో ఇలా నిలువ పచ్చడి చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. కరెక్ట్ కొలతలతో ఎక్కువ రోజులు నిలువ ఉండేలాగా, అలాగే మంచి రుచి వచ్చేలాగా ఈ ఉసిరికాయ నిలువ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ పచ్చడి ప్రిపేర్ చేయటం కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఉసిరికాయల వరకు తీసుకున్నాను. ఇలా ఉసిరికాయలకి మచ్చలు కానీ ఏదన్నా డ్యామేజ్లు కానీ లేకుండా నీట్గా ఉన్న ఉసిరికాయల్ని ఏరి తీసుకోండి మీరు మార్కెట్లో తీసుకునేటప్పుడు. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లో వాటర్ పోసుకుని ఒకసారి మొత్తం బాగా కడుక్కోవాలండి. ఇలా ప్రతి ఉసిరికాయని కూడా కొంచెం వేళ్లతో రబ్ చేస్తూ నీట్గా కడుక్కుంటే పైన డస్ట్ ఏదన్నా ఉన్నా కానీ పోతుంది. ఒక 2 సార్లు వాటర్ మార్చి మంచిగా కడిగి తీసుకోవాలి. ఇలా ఉసిరికాయల్ని బాగా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక్కొక్క ఉసిరికాయని క్లాత్, ఒక పొడి క్లాత్ తీసుకొని తడి అనేది లేకుండా బాగా తుడుచుకోవాలి. ఇలా బాగా తుడిచి తీసుకోవాలండి, తడి అనేది ఉండకూడదు. ఒక పొడి క్లాత్తో మంచిగా తుడిచి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా, అన్ని ఉసిరికాయలని కూడా తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఈ తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలు మొత్తాన్ని కూడా ఒక అరగంట గంట పాటు ఫ్యాన్ గాలి కింద ఆరనివ్వండి. ఏదన్నా చెమ్మ అలాంటిది ఉన్నా కానీ ఆరిపోతుంది. ఈలోపు మనం దీనికి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక స్పూను మెంతులు, అలాగే ఒక 2 స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. చూపిస్తున్నాం కదండి, ఇలా చిన్న స్పూన్తో ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకుని బాగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఎర్రగా వచ్చే వరకు, మెంతులు ఎర్రబడే వరకు, ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోండి, బాగా వేగుతాయి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు వాటిని పక్కకు ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. 50 గ్రామ్స్ చింతపండు వరకు తీసుకుని దాన్ని గిన్నెలో వేసుకుని బాగా వేడి చేసిన వాటర్ని దాంట్లో పోసుకోవాలి. బాగా మరిగించుకున్న వాటర్ మాత్రమే పోయాలండి, నార్మల్ వాటర్ పోయకూడదు. నేను తీసుకున్న హాఫ్ కేజీ ఉసిరికాయలకి ఈ చింతపండు సరిపోతుంది. బాగా వేడి వాటర్ పోసుకొని కాసేపు నాననివ్వాలి. ఈ మెంతులు చల్లారిన తర్వాత ఈ మెంతులు ఆవాల్ని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా పొడి చేసేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. చెమ్మ అనేది లేకుండా ఉసిరికాయలు ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెద్ద సైజు ఉసిరికాయలు అయితే ఒక 3 ఘాట్ల వరకు పెట్టుకోండి. అదే సైజు చిన్నగా ఉన్న ఉసిరికాయలు అయితే ఒక 2 ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతి కాయకి కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఊరేటప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా లోపల వరకు చేరి బాగా కాయ మంచిగా ఊరుతుందండి. తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు మొత్తాన్ని కూడా మనం వేయించుకోవాలి. దానికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని దానిలోకి ఒక గిద్దెన్నర వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలకి గిద్దెన్నర ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నాను. నిలవ పచ్చళ్ళు ఎప్పుడైనా సరే వేరుశనగ నూనెతో పెట్టుకుంటే టేస్ట్ బాగుంటాయి.
రిఫైన్డ్ ఆయిల్స్తో పెట్టకూడదండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేగితే సరిపోతుంది, మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు రెండు సైడ్లు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని మనం ఈ పచ్చడి ఏ బౌల్లో అయితే కలుపుకుంటామో ఆ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తాన్ని కూడా ఆయిల్లో నుంచి తీసి బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత మిగిలిన ఉసిరికాయలు కూడా వేసుకొని వాటిని కూడా అలాగే వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని బౌల్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని దానిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆవాలు, అలాగే ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పొట్టు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ తాలింపుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాండీ పక్కకు తీసి పెట్టుకుని ఈ తాలింపు మొత్తం కూడా చల్లారనివ్వాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా చల్లారాలి. ఈలోపు చింతపండు గుజ్జు తీసుకొని దాన్ని కూడా ఉడికించుకుని అది కూడా చల్లార్చి పెట్టుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ చింతపండుని ఒక ఇలా ఏదైనా స్ట్రైనర్లోకి వేసుకొని రసాన్ని పిండేసుకుంటే కిందకి దిగిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. ఇలా తీసిన తర్వాత మరొకసారి బాక్స్లోకి వేసుకొని మనం ఇందాక కాచి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, కాచి చల్లార్చుకున్న వాటర్ మాత్రమే వేయాలి. వేసుకొని అది కూడా మరొకసారి స్ట్రైనర్లోకి వేసుకొని గుజ్జు తీసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. చిక్కబడే వరకు ఉడకనివ్వాలి. ఇలా చిక్కబడిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా బాగా చల్లారాలండి. పక్కన పెట్టేసి చల్లార్చి పెట్టుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు అలాగే చింతపండు గుజ్జు తాలింపు మొత్తం కూడా చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడి కలుపుకోవాలి. ఒక అరగిద్దె కల్లుప్పు తీసుకుని ఎండబెట్టుకుని దాన్ని పొడి చేసుకుని వేసుకుంటున్నానండి. ఇలా మెత్తగా పొడి చేసేసుకుని ఈ ఉసిరికాయల్లోకి వేసుకోవాలి. అలాగే ఒక గిద్దె కారం పడుతుందండి. హాఫ్ కేజీ ఉసిరికాయలకి ఒక హాఫ్ గిద్దె ఉప్పు, అలాగే ఒక హాఫ్ గిద్దె కారం. కల్లుప్పు అయితే హాఫ్ గిద్దండి. సాల్ట్ వేసుకునేటట్టయితే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపు మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, తాలింపు, చింతపండు గుజ్జు అంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి. ఇలా ఉసిరికాయ పచ్చడి కనుక చేసి పెట్టుకున్నారు అంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 చిన్న సైజు వెల్లుల్లిపాయలు అయితే 2 తీసుకుని ఇలా ఒకసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఆ వెల్లుల్లి ముద్దను కూడా దీంట్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. నిలవ పచ్చళ్ళలో వెల్లుల్లిని ఇలా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మిస్ చేయకుండా వేయండి. ఇలా వెల్లుల్లి కూడా వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకొని ఒకసారి మొత్తం స్పూన్తో అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసేసుకుని ఒక 3 డేస్ పాటు వదిలేయాలి. ఒక రోజు తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి పొడిగా ఉన్న స్పూన్తో మరొకసారి కలుపుకుని మూత పెట్టేసి ఇంకొక 2 రోజుల పాటు వదిలేయండి. మొత్తం ఇలా 3 రోజుల పాటు పక్కకు పెట్టేసి ఉంచేస్తే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, 3 రోజుల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆయిల్ మొత్తం కూడా ఇలా పైకి తేలి పచ్చడి బాగా ఊరి ముక్క బాగా ఊరుతుందండి. చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా గనక నిలువ పచ్చడి చేసి మీరు స్టోర్ చేసుకున్నారంటే 1 ఇయర్ పాటు చక్కగా నిలువ ఉంటుంది. చూసారు కదా, మంచి కలర్తో చాలా మంచి వాసన వస్తుందండి. చాలా టేస్టీగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా పచ్చడి రెడీ చేసుకున్న తర్వాత ఏదైనా గాజు సీసాలో పచ్చడి పెట్టేసుకుని ఒక వారం రోజుల పాటు బయటే ఉంచేసేయండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎంత కాలం అయినా సరే ఇలాగే మంచి కలర్తో టేస్ట్తో చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఉంటానండి. Thank you.